చీపురుపల్లిలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, పంచాయతీ కార్యాలయం వద్ద నిర్వహించిన డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జెండాను ఎగరవేసిన విజయనగరం పార్లమెంటు సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ గారు. ఈరోజు చీపురుపల్లిలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, పంచాయతీ కార్యాలయం వద్ద నిర్వహించిన డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించిన విజయనగరం పార్లమెంటు సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ గారు. విజయనగరం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఉపాధ్యక్షులు బెల్లాన వంశీకృష్ణ గారు, చీపురుపల్లి సర్పంచి శ్రీమతి మంగళగిరి సుధారాణి గారు, చీపురుపల్లి పంచాయతీ వార్డు సభ్యులు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యాలయ సిబ్బంది, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.